క్రెడిట్ కార్డు వాడుతున్నారా? బిగ్ అలర్ట్! మీరు క్రెడిట్ కార్డులు వాడుతున్నారా? అయితే మీరు అలర్ట్ కావాల్సిందే. ఎందుకంటే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి కొన్ని మార్పులు రాబోతున్నాయి. అవేంటో తెలియాలంటే ఈ వార్త తెలియాల్సిందే. క్రెడిట్ కార్డుల విషయంలో ఆయా బ్యాంకులు మార్పులు చేర్పులు చేశాయి. కొత్త రూల్స్ ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. రివార్డులు, ఎయిర్పోర్టు లాంజ్ యాక్సెస్ విషయంలో బ్యాంకులు మార్పులు చేపట్టాయి. SBI, ICICI bank, Axis bank, Yes bank వంటి ప్రధాన బ్యాంకులు లాంజ్ యాక్సెస్, రివార్డు పాయింట్ల విషయంలో కీలక మార్పులు తీసుకొస్తున్నాయి. మరో వారంలోనే ఈ రూల్స్ అమల్లోకి రానున్నాయి. అవేంటో ముందే తెలుసుకొని అలర్ట్ అవ్వండి. ఎస్బీఐ ప్రముఖ ప్రభుత్వ రంగానికి చెందిన ఎస్బీఐ క్రెడిట్ కార్డు రివార్డు పాయింట్ల విధానంలో మార్పు చేసింది. ఇప్పటివరకు అద్దె చెల్లింపులపై రివార్డు పాయింట్లను అందిస్తున్న బ్యాంక్ ఇకపై ఆ తరహా రివార్డులను నిలిపివేయనుంది. ఏప్రిల్ 1 నుంచి ఈ నిబంధనలు వర్తిస్తాయని పేర్కొంది. ఎస్బీఐ అందిస్తున్న ఆరూమ్ SBI card elite, simply click SBI కార్డులు వినియోగిస్తున్న వారిపై ఈ ప్రభావం ఉండనుంది. ఐసీఐసీఐ ఇక ఐసీఐసీఐ కూడా పలు మార్పులు చేసింది. కాంప్లిమెంటరీ ఎయిర్పోర్టు లాంజ్ యాక్సెస్ విషయంలో నిబంధనల్ని ఐసీఐసీఐ బ్యాంక్ సవరించింది. రానున్న ఆర్థిక సంవత్సరంలో ఈ సదుపాయం పొందాలంటే మునుపటి త్రైమాసికంలో కార్డు ద్వారా కనీసం 35,000 రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. Coral credit card, Make My Trip, ICICI bank platinum credit card సహా వివిధ రకాల కార్డులకు ఈ నిబంధనలు వర్తిస్తాయి. ఈ మార్పులు కూడా కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి అమల్లోకి రానున్నాయి. ఎస్ బ్యాంక్ ఐసీఐసీఐ బ్యాంక్ తరహానే ఎస్ బ్యాంక్ కూడా లాంజ్ యాక్సెస్ లో నిబంధనల్ని సవరించింది. ఏప్రిల్ 1 నుంచి ఏ త్రైమాసికంలో లాంజ్ సదుపాయం పొందాలన్నా అంతకు మునుపటి త్రైమాసికంలో కార్డు ద్వారా కనీసం 10,000 రూపాయలు వెచ్చించాల్సి ఉంటుందని పేర్కొంది. యాక్సిస్ బ్యాంక్ ఇక మరో ప్రైవేటు రంగ యాక్సిస్ బ్యాంక్ అందిస్తున్న మ్యాగ్నస్ క్రెడిట్ కార్డుపై రివార్డు పాయింట్లు, లాంజ్ యాక్సెస్ తో పాటు వార్షిక రుసుముల్లో కీలక మార్పుల్ని తీసుకొచ్చింది. బీమా, గోల్డ్ అండ్ ఆభరణాలు, ఇంధనం కోసం క్రెడిట్ కార్డు ద్వారా జరిపే చెల్లింపులపై ఇక నుంచి ఎలాంటి రివార్డు పాయింట్లు ఇవ్వబోమని స్పష్టం చేసింది. ఇక ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ పొందాలంటే 3 నెలల్లో కనీసం 50,000 రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అలాగే దేశీయ, అంతర్జాతీయ లాంజ్ల్లోకి కాంప్లిమెంటరీ గెస్టు సందర్శనల సంఖ్యను కూడా ఏడాదికి 8 నుంచి 4కు తగ్గించనుంది. ఏప్రిల్ 20 నుంచి ఈ కొత్త మార్పులు అమల్లోకి వస్తాయని బ్యాంకు తెలిపింది.